Telangana రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు అయితే కీలకంగా మారినాయి. అభ్యర్థులు ఎవరైతే నిలబడుతారో వాళ్ళైతే వాళ్ళ యాంగిలను అయితే హామీలు ఇస్తామని అయితే చెప్తున్నారు. రంగారెడ్డి జిల్లాలో కూడా ఓ అభ్యర్థి బాండ్ పేపర్ మీద రాసి మరి నేను గెలిస్తే ఇన్ని హామీలు ఇస్తానైతే చెప్తుండు. కానీ ఇవి కేవలం సర్పంచ్గా పోటీ చేసే అభ్యర్థులే, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని మాత్రం అనుకోకుర్రి. అయ్యో, ఆడబిడ్డ పుడితే 5,000. రంగారెడ్డి జిల్లాలో కొత్తపేటలో 15 హామీలతో సర్పంచ్ అభ్యర్థి మేనిఫెస్టో. అభ్యర్థి అయితే 15 హామీలు ఇచ్చి మేనిఫెస్టోని అయితే విడుదల చేసిండు. బీమా హామీకే ఐదేళ్లలో 42.5 లక్షలు, ఉచిత అంబులెన్సు, గ్యాస్ సిలిండర్లు, బాండ్ పేపర్పై 22 హామీలు రాసిచ్చిన గద్వాల జిల్లా సల్కాపురం అభ్యర్థి. ఇగో ఈ అభ్యర్థి గెలిస్తే నేను ఈ హామీలు ఇస్తానైతే చెప్తుండు ప్రజలకు. కేవలమైన గెలుస్తేనే, గెలవకపోతే మాత్రం ఇయ్యడు. అయితే ఈ నిలబడే అభ్యర్థులు అందరు ఇస్తారు అనుకునేరు. ఎంతమందిని ఆడ నిలబడే అభ్యర్థులు ఇద్దరు ముగ్గురు నిలబడతారు, నలుగురు ఐదుగురు నిలబడతారు. ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తారు కాబట్టి చెప్తున్నా. మళ్ళీ ఆయనతో తర్వాత ఇబ్బంది పడారు. పల్లెల్లో పోరు హామీలు హోరెత్తుతున్నాయి, గెలిపించండి, పథకాలు పొందండి అంటూ సర్పంచ్ అభ్యర్థులు ప్రకటిస్తున్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే గనక దిగిపోతాను అంటూ ప్రతిభనుతున్నారు. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం కొత్తపేట గ్రామానికి చెందిన పసుల వనమ్మ నరసింహ యాదవ్ తనను సర్పంచ్గా గెలిపిస్తే ప్రతి ఇంటికి 5 లక్షల చొప్పున జీవిత బీమా చేస్తామని హామీ ఇచ్చారు. ఆ ఊర్లో 700 గడపలున్నాయి. ప్రతి ఇంటికి ఏడాదికి 12,000 ప్రీమియం అవుతుంది. అంటే తను గెలిస్తే ఆ ఊర్లో 700 గడప ఉందట విలేజ్లో, అందరికీ ఆ ప్రీమియం చేపిస్తాడట. అయ్యో, ఐదేళ్లకు 4.5 లక్షలు అవుతుంది. ఈ ఒక్క హామీయే కాదు, మొత్తం 15 హామీలతో మేనిఫెస్టో రూపొందించి ప్రకటించారు. ఆడబిడ్డ పుడితే బంగారు తల్లి పథకం కింద 5,000 ఫిక్స్డ్ డిపాజిట్. అంటే ఆయన గెలిస్తే ఒకవేళ ఆ ఆడబిడ్డ గిన పుట్టిందనుకో, ఆ 700 కడప ఉందిగా, అందులో ఆడబిడ్డ పుడితే 5,000 ఫిక్స్డ్ డిపాజిట్ అయితే చేస్తాడట. నెక్స్ట్ ఆడబిడ్డ పెళ్లికి పుస్తమెట్టలు చేస్తామని, అబ్బాయి వివాహానికి 5,016 ఇస్తామని మాటిచ్చాడు. అలాగే ఊర్లో నెలకొన్న మెడికల్ క్యాంపు నెలకు మెడికల్ క్యాంపు నిర్వహించి శస్త్రచికిత్స అవసరం ఉన్న వారికి 15,000 ఆర్థిక సాయం. నెలకోసారి ఊర్లో మెడికల్ క్యాంపు నిర్వహిస్తాడట. వైద్యానికి ఎవరికైనా డబ్బులు అవసరం ఉంటే వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తాడట. ఇట్లా ఇల్లు కట్టుకునే వారికి స్లాబ్ వేసుకునే సమయంలో 21,000, ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులకు ఉచితంగా నోటు పుస్తకాలు, బ్యాగులు, బూట్లు పంపిణీ, ఉచిత ఉన్న బ్యాగులు, బూట్లు పంపిణీ, ఉన్నత చదువులకు ఆర్థిక సాయం, గ్రామంలో గ్రంథాలయం ఏర్పాటు, శివరాత్రి, శ్రీరామనవమి, మొహరం సందర్భంగా ఊర్లో అన్నదానం, రంజాన్లో ఇఫ్తార్ విందు ఏర్పాటుకు గ్రామ భద్రత కోసం అన్ని విధుల్లో సీసీ కెమెరాల ఏర్పాటు, దహన సంస్కారాలకు 10,000, అంత్యక్రియల కోసం వైకుంఠ రథం వితరణ చేస్తానని ఆమె ప్రకటించారు. ఇట్లా మొత్తం మీదనైతే ఈ అభ్యర్థులు అయితే వాళ్ళైతే ఇన్ని హామీలు ఇస్తామని అయితే చెప్తుర్రు. ఇట్లా మన ఊరిని అభివృద్ధి చేసి మన కోసం ప్రజల కోసం నిరంతరం కష్టపడి ఏదైనా ఆపతుందంటే ఒక్క ఫోన్ చేస్తే అందుబాటులో ఉండే వ్యక్తికి ప్రజలు ఓట్లేసి గెలిపించాలని అయితే చెప్తుండ్రు. ఇట్లా ఈ అభ్యర్థిగా గెలిస్తే మీ ఊర్లో ఉన్నటువంటి 700 గడప ఉన్నదో అందరికీ మేలు జరుగుతుందని మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకు అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి బీమా కల్పిస్తాడట, అంటే ఇన్సూరెన్స్ కల్పిస్తాడట. ఆడబిడ్డ పుడితే 5,000 ఇస్తాడట, ఇల్లు కట్టుకుంటే 21,000, అది స్లాబ్కు 21,000 ఇస్తాడట. ఆడబిడ్డ పెళ్ళి అయితే పుస్తమట్టలు అందిస్తాడట, గ్రంథాలయం ఏర్పాటు చేస్తాడట, ప్రభుత్వ పాఠశాలల చదువుకునే విద్యార్థులకు పుస్తకాలు, బూట్లు అవన్నీ అందిస్తాడట సొంత డబ్బులతోని. అంటే ఇట్లాంటి నాయకులను ఎంచుకుంటే, అంటే మాకు తెలిసిన దాన్ని బట్టి చెప్తున్నాము, ఇట్లాంటి నాయకులను ఎంచుకుంటే మాత్రం ఊరు మాత్రం అభివృద్ధి జరుగుతుంది. లేక ఇక మందు పోసి మందు ఇప్పుడు మందు పోసిందనుకో, మందు తాగినామనుకో, ఆ మందు ఇప్పటితోనే అయిపోతుంది, కానీ మన ఊరు అభివృద్ధి మాత్రం జరగదు. ఇట్లా మీరే మంచి నాయకులను ఎంచుకొని అభివృద్ధి దిశగా నడిపించి ఊర్లో మేము అందుబాటులో ఉంటామనే నాయకులను మీరు ఎంచుకోండి, ఎంచుకొని ఓట్లు వేసి గెలిపించుకోర్రి. అట్లయితే మన ఊరు అభివృద్ధి జరుగుతుంది, మనం ఒక స్టేజ్కి వెళ్తాము. ఇట్లా మన ఊరు పలానా దగ్గర పోయినా మనకు గల్ల ఊరు సర్పంచ్ అవన్నీ చేస్తున్నట్రా అనే ఒక థాట్ అనేది రావాలి. కానీ అవ గా ఊరేంద్ర ఈ శత్తూరు అని ఆ ఉద్దేశం మాత్రం రావద్దు. అట్లా సరైన నాయకుడిని ఎంచుకొని ఓట్లు అయితే వేసుకోండి.